నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, అధికారంలో ఉండగా ఎగిరెగిరిపడిన వైసీపీ నాయకులంతా ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. గత 5 ఏళ్లలో చోటు చేసుకున్న అవినీతి అక్రమాలను కూటమి సర్కార్ వెలికి తీస్తుండటంతో కేసుల భయంతో రాష్ట్రం నుంచి ఎస్కేప్ అవుతున్నారు. ఇప్పటికే కొందరు నేతలు జైలుకు వెళ్లి రాగా మరికొందరు కేసులు విచారణలు ఎదుర్కొంటున్నారు. కృష్ణా జిల్లాకు చెందిన ముగ్గురు వైసీపీ భజన పరులు వల్లభనేని వంశీ, కొడాలి నాని, పేర్ని నానీలైతే అసలు పత్తా లేకుండా పోయారు. చాలా నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి. ప్రజలకు కాదు కదా, కనీసం క్యాడర్కు కూడా కనిపించకుండా తిరుగుతున్నారు కొందరు వైసీపీ నేతలు. ఈ క్రమంలోనే ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందిన ఓ మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు అసలు ఎక్కడున్నారో కూడా క్యాడర్ కూడా కనిపించటం లేదట. పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు తనకు ఎదురులేదన్నట్టుగా వ్యవహరించిన రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పరాజయం తర్వాత పూర్తిగా సైలెంట్ అయిపోయారు. అప్పట్లో ఓటమి ఎరుగని ఫ్యామిలీ పైన గెలిచి మీసం తిప్పిన ఆయన మళ్లీ అదే ఫ్యామిలీ చేతిలో చిత్తుగా ఓడిపోవడంతో నిలవలేక పారిపోయారనే విమర్శలు కూడా ఎదుర్కొంటున్నారు. నెలకు కనీసం 2 రోజులు కూడా నియోజకవర్గంలో కనిపించటం లేదట ప్రకాష్ రెడ్డి. ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే రాప్తాడు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. కేవలం అనంతపురం జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోని హాట్ హాట్ నియోజకవర్గాల్లో రాప్తాడు ఒకటి. TDP కి గట్టి పట్టున్న నియోజకవర్గం కూడా అదే. ఇక్కడి నుంచి పరిటాల కుటుంబం 3 దఫాలుగా ప్రాతినిధ్యం వహిస్తూ వస్తుంది. దాంతో రాప్తాడు నియోజకవర్గం ఎప్పటికప్పుడు యావత్ రాష్ట్రం దృష్టిని ఆకర్షిస్తూ ఉంటుంది. రాప్తాడులో TDP పునాదుల నుంచి బలంగా ఉంది. పరిటాల రవి హత్య తర్వాత 2005 బైపోల్స్లో మొదటిసారి పెనుగొండ నుంచి పరిటాల సునీత విజయం సాధించారు. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఆమె రాప్తాడుకు షిఫ్ట్ అయ్యారు. 2009, 2014, 2024 ఎన్నికల్లో గెలిచి ఓటమెరగని లీడర్ అనిపించుకున్నారు. 2019 ఎన్నికల్లో పరిటాల సునీత పోటీకి దూరంగా ఉండి తమ కుమారుడు పరిటాల శ్రీరామ్ని రాజకీయ అరంగేట్రం చేయించారు. అయితే ఆ ఎన్నికల్లో పరిటాల శ్రీరామ్ పైన వైసీపీ నుంచి పోటీ చేసిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ విజయంతో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఫ్యామిలీ నియోజకవర్గంలో విశ్వరూపం చూపించిందంటారు. ఎమ్మెల్యేగా అనేక వివాదాల్లో ఇరుక్కుంటూ 5 ఏళ్లు కాలం గడిపారు. రాప్తాడులో స్థాపించాల్సిన జాకీ గార్మెంట్స్ ఫ్యాక్టరీ దగ్గర మామూలు డిమాండ్ చేసి ఆ అంతర్జాతీయ సంస్థ రాష్ట్రం నుంచి వెళ్లిపోయేలా చేసిన ఘనత తోపుదుర్తి బ్రదర్స్దే అంటారు. ఇక ప్రకాష్ రెడ్డి సోదరుల అక్రమాలకు పాల్పడి ఆయనను వివాదాల ఊబిలో కూరుకుపోయేలా చేశారు. ఆ అన్నదమ్ముల అత్యుత్సాహంతో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రాప్తాడు నియోజకవర్గానికి 5 ఎమ్మెల్యేలన్న టాక్ కూడా నడిచింది.
రాప్తాడులో తమకు అడ్డెవరు అన్నట్టుగా చెలరేగిపోయిన తోపుదుర్తికి 2024 ఎన్నికలు షాక్ ఇచ్చాయి. మాజీ మంత్రి పరిటాల సునీత మరోసారి రాప్తాడు బరిలో దిగి ఘన విజయం సాధించారు. సుమారు 23,000 ఓట్లకు పైగా తేడాతో విజయం సాధించారు. అయితే అంతకుముందు అనేక యూట్యూబ్ ఛానల్స్కు ఇచ్చిన ఇంటర్వ్యూస్లో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మామూలుగా రెచ్చిపోలేదు. పరిటాల సునీత గెలిస్తే గుండు కొట్టించుకుంటా, మీసం తీయించుకుంటానంటూ సవాల్ విసిరారు. తీరా ఎన్నికల్లో ఓడిపోయినా గుండు మీసం సంగతేమో గాని ఆయన నియోజకవర్గ ప్రజలకు అటు కేడర్కు మొహం చూపించడమే మానేశారు. ఎన్నికలు ముగిసి దాదాపు 7 నెలలు దాటుతున్నా ప్రకాష్ రెడ్డి కనీసం 10 రోజులు కూడా నియోజకవర్గంలో కార్యకర్తలకు అందుబాటులో లేడని వైసీపీ శ్రేణులు వాపోతున్నాయి. నియోజకవర్గంలో జరిగే ముఖ్య నేతల పెళ్లిళ్లు, ఇతర వాటికి తప్ప ఇక దేనికి ఆయన రాప్తాడులో అడుగు పెట్టడం లేదట. అధికారం ఉన్నన్ని రోజులు సెటిల్మెంట్లతో ప్రకాష్ రెడ్డితో పాటు ఆయన సోదరులు ఒక రేంజ్లో పెత్తనం చలాయించారు. ఇప్పుడు వారు కూడా అసలు కనిపించడం లేదు. అడపాదడపా ప్రకాష్ రెడ్డి మాత్రమే కనిపిస్తున్నారు తప్ప సోదరులు గాయబయ్యారంటున్నారు. తోపుదుర్తి బ్రదర్స్ పూర్తిగా హైదరాబాద్కు పరిమితమయ్యి సొంత పనులు చక్కబెట్టుకుంటున్నారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. ప్రకాష్ రెడ్డి కంటే తన సోదరుడు తోపుదుర్తి చందు అప్పటి ప్రతిపక్ష నేత chandrababuని అనరాని మాటలన్నారు. కనీసం రాయలేని భాషలో భూతు పురాణం వల్లించాడు. ఈ వ్యాఖ్యలపైన అప్పట్లో పెద్ద దుమారమే చెలరేగింది. దాంతో స్వయంగా ప్రకాష్ రెడ్డి వివరణ ఇవ్వాల్సి వచ్చింది. చందు వ్యాఖ్యలపైన TDP శ్రేణులు కేసులు కూడా పెట్టాయి. ఆ భయం ఆ బ్రదర్స్ని వెంటాడుతుందట. ఇక ప్రకాష్ రెడ్డిపై అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా జాకీ పరిశ్రమ యాజమాన్యం నుంచి కమిషన్ డిమాండ్ చేసి ఆ పరిశ్రమను వెళ్లగొట్టాడని, అలాగే వెంచర్లలో కమిషన్ వసూలు చేశారని, టమాటా మండీలో డబ్బులు వసూలు దగ్గర నుంచి అక్రమ మట్టి తవ్వకాలు, అమ్మ డైరీ ఏర్పాటు వంటి పలు వివాదాలు ఆయన్ని చుట్టుముట్టాయి. వాటిపైన విచారణ ప్రారంభమైతే జైలు జీవితం తప్పదన్న భయంతోనే ప్రకాష్ రెడ్డి సైలెంట్ అయ్యారనే టాక్ కూడా నడుస్తుంది. ఇటీవల ఉమ్మడి అనంతపురం జిల్లా వైసీపీ నేతలతో జగన్ భేటీ నిర్వహించారు. ఆ మీటింగ్కి హాజరైన ప్రకాష్ రెడ్డి పైన జగన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారట. నియోజకవర్గంలో కార్యకర్తలకు అందుబాటులో లేకుండా ఏం చేస్తున్నావని నిలదీశారట. అయినా సరే తోపుదుర్తి తమ్ముడు జగన్ అన్న మాటని లెక్క పెట్టడం లేదట. అన్నే తాడేపల్లిని వదిలి బెంగళూరుకి పోతున్నప్పుడు రాప్తాడులో తనకేం పని అన్నట్టుగా ప్రకాష్ రెడ్డి వ్యవహార శైలి ఉందన్న టాక్ కూడా వినిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.